ఎక్కువ మనది ఈ బెల్ట్ అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి పొద్దున ఇద్దరు పిల్లలు చదువుకోవడానికి పోతారు భార్యాభర్త వ్యవసాయ పొలానికి వెళ్ళడం జరుగుతుంది సాయంత్రం వచ్చేలోపు లాక్ బ్రేక్ చేసి వ్యవసాయం చేసి వ్యవసాయం చేస్తారు మన బాల్కొండ మెయిన్ రోడ్ శ్రీ వెంకటేశ్వర బైన్స్ దగ్గరలో గల హరిహర ఎంటర్ప్రైజెస్ అండ్ ఎలక్ట్రానిక్స్లో రోజు మాదిరిగానే ఎయిటీన్త్ రోజు దాని ఓనర్ అయినటువంటి నిఖిల్ షాప్ను తారం వేసి వెళ్ళడం జరిగింది తెల్లారి మార్నింగ్ చూస్తే బ్యాక్ సైడ్ నుంచి రేకును పగలగొట్టి లోపలికొచ్చి టోటల్ ఒక లెవెన్ ఐటమ్స్ దొంగతనం కాబడ్డదని మాకు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నైన్టీన్త్ రోజు దానిలో భాగంగా దర్యాప్తులో భాగంగా బాల్కొండ ఎన్ రూట్లో ఉన్న సీసీ కెమెరాలన్నీ కూడా వెరిఫై చేసి ఎక్కడైతే దొంగతనం జరిగిందో ఎంటర్ప్రైజెస్లో క్లూజు సేకరించి ఈ దొంగతనం ఇద్దరు వ్యక్తులు ఎవరు సుంకెట తేజ మీసాల అజయ్ అనే ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ పైన తెలిపిన ఎంటర్ప్రైజెస్లో రేకు బ్రేక్ చేసి లోపలికి చొరబడి టోటల్ లెవెన్ ఐటమ్స్ మనకు ఏమేమి ఉన్నాయంటే టీవీలు ఫ్యాన్లు మిక్సర్లు ల్యాప్టాపు అదేవిధంగా సీసీ కెమెరాలలో కనబడద్దు అనే ఉద్దేశంతో సీసీ కెమెరాల డివిఆర్ కూడా దొంగతనం చే చేయడం జరిగింది ఈ పైన తెలిపిన ఇద్దరు వ్యక్తులు కూడా మళ్ళీ దొంగతనానికి ప్రయత్నిస్తుంటే ఎస్ఐ గారు అదేవిధంగా మా సిబ్బంది పోయి వాళ్ళని అప్రైండ్ చేస్తే వాళ్ళు చేసిన దొంగతనాన్ని ఒప్పుకుంటే ఈ సామాను ఎక్కడెక్కడ దాచినామో చెప్తే ఆ సామాన్ రికవరీ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఇందులో సుంకటి తేజ అనే అతను హ్యాబిచువల్ అఫెండర్ అంటే తరచూ దొంగతనాలు షటర్ బ్రేకింగ్ చేస్తుంటాడు ఇంతకుముందుకు మన బాల్కొండ బైపాస్లో కూడా ఈకామ్ ఎక్స్ప్రెస్లో ఇంకో వేరే వ్యక్తితోటి కలిసి దొంగతనం జరిగి చేయడం జరిగింది ఈ మీసాల్ అజయ్ అనే వ్యక్తి మనకు బెండోర మండలం సోన్పేట్ ఆయన వెహికల్ను తీసుకొని వచ్చి వీళ్ళిద్దరి దొంగతనం చేయడం జరిగింది ఈరోజు ఇద్దరిని అరెస్టు చూయించి అదేవిధంగా ఈ దొంగతనానికి ఉపయోగించిన ఈ వెహికల్ను సీజ్ చేసి అందులో భాగంగా ఈ దొరికిన దొంగిలించబడిన సొత్తు అంతా కూడా స్వాధీనం చేసి వాళ్ళను మన ఆర్మూర్ కోర్టుకు రిమాండ్కి పంపడం జరిగింది ముఖ్యంగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే మనకు ఎక్కడ ఏ దొంగతనం జరిగినా ఏది జరిగినా సీసీ కెమెరాల యొక్క పాత్ర అనేది చాలా ఉంది కాబట్టి అందరూ కూడా సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేసుకోవాలని మేము మీడియా మిత్రుల తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్